మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Suryapet. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన తన ప్రేమికుడు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ కన్నీరు మున్నీరవుతుంది. ఈమెనే bhargavi. కులహంకార దురహంకారానికి బలైపోయిన ఈ వీర ప్రేమికత అర్ధాంతరంగా ముగిసింది. ప్రస్తుతం మనం భార్గవితో మాట్లాడదాం. అసలు bhargavi బంటికి పరిచయం ఎలా అయింది, ప్రేమికుల రోజును వారు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ bhargavi. అసలు బంటికి నీకు ఎప్పుడు పరిచయం అయింది?
ఆ! నేను స్కూల్ డేస్‌లో చదువుతున్నప్పుడు పరిచయమైంది. అది ఎలాగంటే హ్మ్. నవీన్ మా అన్నయ్యే బంటిని ఇంటికి తీసుకురావడం జరిగింది. ఎట్లంటే మాకు ఒక ఇష్యూ అయింది. సే ఊర్లో ఇష్యూ అయితే బంటి ఇట్లా మాట్లాడతాడు, బంటి ఉంటే ఏం కాదు అన్నట్టుగా బంటిని తీసుకురావడం జరిగింది. అట్లా కొన్ని రోజులకి బంటి నాతోని మాట్లాడడం, ఆయన ఒపీనియన్ చెప్పిండు. సరే నీకు ఇష్టం ఉంటేనే చెప్పు, లేకుంటే అంతగనం కూడా ఫోర్స్ చేయలే నన్ను. నీకు ఇష్టం ఉంటేనే చెప్పు, లేకుంటే లేదు అన్నట్టుగానే మాట్లాడిండు. సరే అని చెప్పి నేను ఆలోచించిన, కొన్ని రోజులు ఆలోచించిన, మేము ఇద్దరం మాట్లాడుకున్నాము, అంత అయింది, ఓకే అనుకున్నాము. అన్నీ తెలుసుకున్న తర్వాత ఓకే అయింది. మేము అట్లా చేసుకున్న తర్వాత వన్ ఇయర్‌కి ఇంట్లో తెలిసిపోయింది అప్పటికి.
అంటే ఫస్ట్ ప్రపోజ్ బంటినే చేశారా?
ఆ! బంటియే చేసిండు.
కొంతకాలం తర్వాత ఓకే చెప్పారు.
అవును.
ఆయన మొత్తం చూసుకోండి,
అంటే మొత్తం చూసుకోనంటే నార్మల్‌గా ఆయన మాట్లాడే విధానాన్ని, ఆయన గురించి అంత సెర్చ్ చేసి అయితే నేనేం చూడలేదు.
బిహేవియర్, మాట్లాడే విధానం. ఓకే ఓకే అంటే ఇప్పుడు మీ వ్యాలంటైన్స్ డేలో మీరు ప్రేమించుకున్న తర్వాత టూ త్రీ డే వెళ్ళిపోయినాయి కదా వ్యాలంటైన్ వ్యాలంటైన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకో సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు?
అవును. ఆ! ఒక్కసారైతే వాలంటైన్స్ డే చేసుకున్నాము. అది నేను హాస్టల్‌లో ఉన్నా. అయినా మేము మీట్ కాలే ఎప్పుడు.
ఓకే
ఏందంటే నేను హాస్టల్‌లో ఉండేదాన్ని. బయటికి ఎలో ఉండదు నాకు. బయట ఫ్రెండ్స్ ద్వారా అయినా సరే, బయట ఎవరైనా వస్తుంటే వాళ్ళతోని పంపియడం, ఫ్లవర్స్ అయినా, చాక్లెట్స్ అయినా. ఆహ్, చాక్లెట్ డే అప్పుడు చాక్లెట్, ఫ్లవర్ డే అప్పుడు ఫ్లవరు, ఇంకా అవి ఇవి ఇచ్చేవాడు. చాక్లెట్స్ అయితే బాగా ఇచ్చేవాడు.
ఓకే అంటే ఎటువంటి గిఫ్ట్స్? ఓన్లీ చాక్లెట్స్ అయినా ఇంకేమైనా గిఫ్ట్స్ ఇచ్చుకునేవారా?
ఆ! గోల్డ్ రింగ్ గూడా పెట్టాడు.
నువ్వు పెట్టావా బంటి?
ఆ!
నీకు బంటి పెట్టాడు.
బంటియే పెట్టాడు. హ్మ్.
ఉందా రింగ్ ఇప్పుడు? అది మీ ఫింగర్కి ఉందా?
ఆ! ఉన్నది. ఆ! లేదు.
లేదు, మెమరీగా దాచుకున్నావు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు బంటి లేని లైఫ్ని ఎలా లీడ్ చేయబోతున్నావు అమ్మా?
ఇట్లా అయితదని చెప్పి నేను ఎక్స్‌పెక్ట్ చేయలే అసలు. ఈసారి మేము ఎలా చేసుకోవాలని చెప్పి చాలా ఆలోచించిన నేను. వస్తుంది కదా! అసలు బంటికి ఏమి ఇయ్యాలి? అసలు బంటి ఏమనుకుంటుండు? అని చెప్పి నేను ఆలోచించిన. బంటి ఏం ఆలోచించిండో నాకు తెలియదు. మరి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుండో, ఎప్పుడైనా సర్ప్రైజే చేస్తాడు, చెప్పడు నాకు. అట్లనే నేను కూడా ఏదో ఒకటి చేద్దాం ఈసారి, ఫస్ట్ టైం కదా మేము కలిసి ఉండడం అన్నట్టుగా అన్నీ ప్రిపేర్ అవుతున్నా, ఏం కావాలని చూసుకుంటున్నా, అంతలోనే ఇట్లా అయిపోయింది.
ఓకే, అంటే సర్ప్రైజ్గా గతంలో ఎటువంటి గిఫ్ట్స్ ఇచ్చారమ్మా మీకు బంటి?
బంటి నాకు చాక్లెట్స్ బాగా ఇచ్చేవాడు ఫస్ట్.
ఉమ్.
ఇంకా మనకి బట్టలైనా సరే ఎప్పుడు ఏం అడిగినా షాపింగ్ చేపిస్తాడు.
ఓకే. షాపింగ్కి వెళ్ళేవాడు, షాపింగ్ తీసుకెళ్ళాడు. ఓకే.
షాపింగ్కి బర్త్డే ఎప్పుడైనా సరే షాపింగ్ తీసుకెళ్ళేవాడు, ఏదంటే అది ఇచ్చేవాడు.
ఓకే. ఉమ్. వాడు ఐఫోన్ కూడా ఒకటి కొనిచ్చే అని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా విన్నాము, నిజమేనా? ఉమ్.
ఆ రోజు నీకు ఫోన్ కొనిస్తా అని చెప్పి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ- ఓ- ఓకే.
బయటికి వెళ్ళే రోజు, ఆ రోజు ట్వంటీ సిక్స్త్ నేను వచ్చి మళ్ళీ నీకు ఐఫోన్ కొనిస్తా అని చెప్పి బయటికి వెళ్ళిండు.
ఓకే. ఇప్పుడు బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నావు. అంటే నీ స్టడీస్ని కంటిన్యూ చేస్తావా? అసలు నీ లక్ష్యం ఏంటమ్మా జీవితంలో ఏ ఏం సాధించాలనుకుంటున్నావు?
స్టడీస్ కంటిన్యూ చేస్తా, ఆపను స్టడీస్ అయితే.
ఉమ్.
నేను బీబీఏ తర్వాత ఎంబీఏ చేయాలనుకుంటున్నా. ఫస్ట్ మేము ఏం మాట్లాడుకున్నాం అంటే బంటి నేను ఏదో ఒక బిజినెస్ చేయాలి, నేను ఆల్రెడీ బిజినెస్ అంటే నాకు ఇష్టం అని చెప్పి మాట్లాడుకోవడం, బంటి కూడా సరే బిజినెస్ పెడదాం అన్నట్టుగానే మేము మాట్లాడుకున్నాం. తర్వాత ఎంబీఏ చేసిన తర్వాత బిజినెస్ పెట్టుకుందాం బంటి అని చెప్పి మాట్లాడుకున్నాం.
ఉమ్. అంటే ఈ వ్యాలంటైన్స్ డేకు చాలా కాలాలు అన్నావు, ఆ, రకరకాల ఏ- మీ మీ ప్లాన్స్ ఉంటాయి సెలబ్రేట్ చేసుకోవాలని. ఇప్పుడు అటువంటిది మీ ఆశలు అడియాశలు అయ్యాయి, మీ ప్రేమ కథ అర్ధాంతరంగా ముగిసింది. ఏమనిపిస్తుందమ్మా ఈరోజు ఒంటరిగా మిగిలితే లవర్స్ డే రోజు?
అసలు ఈ టైంకి అయితే బంటి ఉంటే చాలా హ్యాపీగా ఉండేది. అసలు లేకపోయేసరికి ఏదో పోయింది, ఏదో అసలు నా పక్కన ఏదో మొత్తానికి ఎట్లనో అవుతుంది, ఎవరికి చెప్పుకోలేకపోతున్నా, నాది అంతగానం బాధ అవుతుంది కానీ ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ ఇప్పుడు నాది.
ఉమ్. ఇంకా ఫర్దర్గా అంటే లైఫ్లో ఏదో ఒక ఒక ఐఏఎస్ కావాలనో, లేకపోతే ఒక ఒక ఎస్ఐ కావాలనో, లేకపోతే ఏదో కావాలనో, నువ్వు ఇప్పుడు బంటి ఉన్నప్పుడు బిజినెస్ చేసే అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఒక ఒక క్లారిటీ వచ్చిందా నీకు లైఫ్ మీద?
వచ్చింది.
ఉమ్.
బిజినెస్ పెట్టాలనే ఇష్టం బంటికి కూడా. సాఫ్ట్వేర్ అని చెప్పిండు కానీ బంటి నాకు బిజినెస్ కావాలని చెప్పిన నేను.
ఉమ్.
ఏదైనా నేను పెట్టుకొని బిజినెస్ అది సక్సెస్ఫుల్ అయితే ఇంకా చాలా మంచిగా ఉంటుంది మనకే అని చెప్పి మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా నేను ఏదో ఒక బిజినెస్ పెట్టాలనే ఉంది నాకు కూడా.
ఓకే. అంటే ఏం బిజినెస్ అమ్మా? అంటే ఏదన్నా ఉందా మనసులో ఆలోచనలో?
ఇంకా ఏం కా ప్రిపేర్ కాలేదు, మాట్లాడుకుందాం తర్వాత అన్నట్టుగానే బంటి నేను మాట్లాడుకున్నాం అప్పుడు అసలు ఏం పెట్టాలి ఏందని.
ఉమ్.
అంతలోపే ఇట్లా అయిపోయింది.
ఇట్లా అయిపోయింది. ఓకే. అంటే ఆ, ఇప్పుడు లవర్స్కి, ఇప్పుడు చిన్న చిన్న విషయాలకే విడిపోతున్న లవర్స్కి ఏం సలహా ఇస్తావమ్మా?
ప్రేమ అంటే అంత ఇది కాదు, ఏదో ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే ప్రేమ అంటే ఆడికి పోవడం ఈడికి పోవడం పార్కులకి అదైతే కాదు. మేమైతే అలా చేయలేదు అసలు. ప్రేమ అంటే అది కాదు, ఒకళ్ళ మనసులో ఉంది ఒకళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ మనసులో ఉంది వీళ్ళకి అర్థం కావాలి, వీళ్ళ మనసులో ఉంది వాళ్ళకి అర్థం కావాలి. అట్లయితేనే వాళ్ళిద్దరు స్టే చేయగలుగుతారు. అదే ఈమెంది అట్లా చేస్తుంది, ఆయన ఏంది అట్లా చేస్తుంది అని మాట్లాడుకున్నా సరే, ఏదో అవసరం కోసి అబ్బాయి అమ్మాయి దగ్గరికి వెళ్ళినా అది ప్రేమ కాదు అసలు.
అంటే ఏదున్నా మనము మన అంటే మనది ప్రూవ్ లైఫ్లో ప్రూవ్ చేసుకున్న తర్వాత తర్వాత ప్రేమించుకోవాలి.
లవ్ చేసుకున్న తర్వాత కూడా ఏంటంటే పేరెంట్స్కి చెప్పాలి.
ఉమ్.
నేను చెప్పినా కానీ మా ఇంట్లో ఒప్పుకోలేదు.
ఓకే
కానీ వేరే వాళ్ళైనా సరే పేరెంట్స్ ఒప్పుకునేంత వరకు ఆగితే బాగుండు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
ఓకే ఇది bhargavi అయితే ఆ ప్రేమికుల రోజు అయితే ఒక సలహా ఇస్తుంది ప్రేమికులకు. ఎవరైనా ప్రేమికులు ఉంటే ఖచ్చితంగా తమ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చే- ఆ, చేసుకోండి, ఖచ్చితంగా ఒప్పుకుంటారు. మనం నచ్చజెప్పే విధ వాళ్ళకి నచ్చజెప్పే విధంగా ఒప్పుకునే లాగా నచ్చజెప్పాలి. ఖచ్చితంగా ఏ పేరెంట్స్ అయినా ఒప్పుకుంటారు, కానీ నాలాగా కాకూడదు ఎవరు. మరోవైపు బంటితో ఈ వచ్చే వ్యాలంటైన్స్ డే వరకు ఎన్నో ప్లాన్లు వేసుకున్నాము. ఆ ప్లాన్లన్నీ కూడా మాకు తీరకుండానే అర్ధాంతరంగా మా ప్రేమ కథ ముగిసిందంటూ కూడా ఆమె ఒక విషాదమైన స్వరంతో అయితే చెప్తా ఉంది. మరో ఎపిసోడ్తో మరోసారి కలుద్దాం. నమస్తే.